మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మను నుండి కృపా సమాధానాలు మీ జీవితాలకు అనుగ్రహించబడునుగాక. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ఈ నూతనమైన దినాన్న, ఈ ఉదయకాల సమయంలో యేసయ్య మాటలు ద్వారా మనం ఆదరించబడటానికి మరియు వాక్య పోషణలో మిమ్మలను నడిపించటానికి ప్రభువిచ్చిన ఈ ధన్యకరమైన సువర్ణ అవకాశమును బట్టి నేను ప్రభుని స్తుతించి ఆరాధిస్తున్నాను. ప్రియులారా, నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి కొరింథీ సంఘానికి రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఆ చివరి భాగమున ఉన్నటువంటి ఆ ఒక శ్రేష్టమైన మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచూ ఉన్నాడు. దేవుడి మాటల ద్వారా ఈ ఉదయకాల సమయంలో గొప్ప ఆదరణ మనకు అనుగ్రహించునుగాక. చదవబడినటువంటి భాగములో వాక్యమును మనం గమనించినప్పుడు, నేను మిమ్ములను చేర్చుకుందును, మీకు నేను తండ్రినై ఉందునని దేవాతి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా, ఈ దినాన్న మన బాధల్లో, మన శ్రమల్లో, మన కష్టాల్లో మనలను చేర్చుకునేవారు చాలా దూరంగా మనకు కనిపించుండొచ్చు. లేదా మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో వాళ్ళు మన శ్రమల్లో, బాధల్లో తోడుగా ఉంటారని భావిస్తూ ఉంటున్నాం. అయితే ప్రియులారా, మన కష్టాల్లో మనల్ని పలకరించేవారే మనకు కనిపించకుండా ఉండొచ్చు. ప్రియులారా, మనం వారికి గుర్తు లేకుండా ఉండొచ్చు. అయితే ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు మనలను బలపరిచేవి ప్రియులారా, మనలను ఆదరించేవి. ఆయన అంటున్నాడు, ఎవరు మిమ్మలను విడిచిపెట్టినా నేను మిమ్మల్ని విడిచిపెట్టను, నేను చేర్చుకుంటాను, నేను మీకు తండ్రినై ఉంటానని చెప్పి దేవుడు తన వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాట వెనుక ఉన్నటువంటి భావగర్భితమైనటువంటి ఆ సందేశాన్ని మనం గమనించగలిగితే, విశ్వాసులు అవిశ్వాసులతో తోడుగా ఉండకూడదని, తమ ప్రత్యేకతను కాపాడుకోవాలని భక్త పౌలు మహాశయుడు ఆ ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, విశ్వాసులైన మీరు అవిశ్వాసులతో ఎందుకు జోడుగా ఉంటున్నారు అని చెప్పే క్రమంలో ఆయన ఏమై ఉన్నాడో ఆ విషయాన్ని ఈ వచనం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, ఈ దినాన మన ప్రభువుని తండ్రిగా మనము భావించినప్పుడు జరిగే గొప్ప కార్యములేంటో తెలుసునా? మత్తయి సువార్తికుడు మనకి చాలా చక్కటి శ్రేష్టమైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. చూడండి ప్రియులారా, ఈ మత్తయి సువార్తలో మనం గమనిస్తున్నప్పుడు ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఒక మాట ఉంది. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణములను గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహములను గూర్చి అయినను చింతింపుకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకునవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అవును ప్రియులారా, దేవుని మనము తండ్రిగా భావించినప్పుడు ఆయన మనలను పోషించేవాడుగా ఉన్నాడు అనే విషయాన్ని దేవుని వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ దినాన్న అక్కడ ఒక శ్రేష్టమైన మాటను మీరు గమనించారా? ఏమిటి ఆ మాట అంటే, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కదా, పక్షుల కంటే మీరు బహుశ్రేష్ఠులు కదా. అవునండి, దేవుడు మనలను తండ్రి తన స్వరూపమందు మనలను సృజించినటువంటి దేవుడు అండి. ఈ దినాన్న నీ బాధలు, నెమ్మది లేని పరిస్థితుల్లో, నీ కష్టములో తండ్రి నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకునంటే నీ చింతలన్నిటి నుండి కూడా ఆయన విడుదల అనుగ్రహిస్తాడండి. మనలను బహుశ్రేష్ఠులుగా భావిస్తూ ఉన్నాడు మన ప్రభు. అంత మాత్రమే కాదు, ఆయన అంటున్నాడు మొదటి అనగా రెండవ కొరింథీ పత్రికలోనే ఆ మొదటి అధ్యాయం మూడవ వచనం చూస్తే, కనికరము చూపు తండ్రి సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు. ఈ దినాన్న ఆయన మన అవసరతలను తీర్చడమే కాదు, మనకు ఆదరణ అనుగ్రహించే దేవుడు. మన తండ్రి అయిన దేవుడు మనకు మన అవసరతలను తీర్చడం మాత్రమే కాదు, మనకు ఆదరణ అనుగ్రహించే దేవుడు. ఈ దినాన్న నీవు గనక దేవా నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి నీ మనస్సును దేవుని తట్టు తిప్పి ప్రార్థన చేస్తే ఆయన నీ అవసరత తీరుస్తాడండి. ఆయన నీ జీవితంలో ఆదరణ అనుగ్రహిస్తాడు. అటువంటి ధన్యత కృప పరమ తండ్రి మీ జీవితాల్లో అనుగ్రహించి మీ అవసరతలను తీర్చి గొప్ప ఆదరణ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు ఎంతో జాగ్రత్తగా వీక్షిస్తున్నటువంటి నీ బిడ్డలను దేవా మీరు జ్ఞాపకం చేసుకునండి. మా జీవితాల్లో నీవు మాకు తండ్రివి నాయన, అవసరతలను తీర్చువాడవు తండ్రి, ఆదరణ అనుగ్రహించే దేవుడవు నాయన. వీటి కొరకై ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో మీరు సమృద్ధిగా దయచేయమని యేసయ్య నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి. Amen. May God bless you.